Good morning friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ ఇప్పుడే అందిన తాజా వార్త, భూభారతితో సమస్యలకు చరమగీతం. ఇకపోతే వార్తల్లోకి వెళ్ళే ముందుగా మీరు నా ఛానల్ని చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ గంట సింబల్ని ఆన్ చేసుకోవడం ద్వారా మాత్రమే నేను పెట్టే అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందుతాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గురించి కానీ లేదా కేంద్ర ప్రభుత్వం గురించి కానీ, స్టేట్ ఆర్ సెంట్రల్, ఈ రెండింటి గురించిన విషయాలు లేదా అప్డేట్స్ మీకు కావాలి అనుకుంటే నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్ చేయడం ద్వారా మాత్రమే మీకు నోటిఫికేషన్ అందడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వార్తల్లోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి రోజు చూసుకొని ఏప్రిల్లో ప్రారంభించనున్న భూభారతి చట్టం పోర్టల్తో తెలంగాణలోని భూ సమస్యలన్నింటికీ చరమగీతం పాడతామని రెవెన్యూ, గృహిణి నిర్మాణ సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పడం జరిగింది. ధరణి పోర్టల్తో అనేక అనేక సమస్యలు కూడా వెలువడ్డాయని ఆయన పేర్కొనడం జరిగింది. అలాగే ధరణి పోర్టల్తో మనకు పెద్దగా ఒరిగిందేమీ లేదని, భూభారతితో మాత్రమే ఈ సమస్యలన్నింటికీ చరమగీతం పాడొచ్చని ఆయన చెప్పారు. అందరి సలహాలు సూచనలు స్వీకరించి ఈ ఏడాది జనవరి 4న bhu bharathi bill చట్టసభలో ప్రవేశపెట్టాం అని ఆయన పేర్కొన్నారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో భూభారతి చట్టాన్ని రెఫరెండంగా తీసుకొని పోటీ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. వ్యవసాయేతర భూములకు రిజిస్ట్రేషన్ ప్రక్రియ సందర్భంగా సర్వే పటం జత చేయాలని కొత్త చట్టంలో నిబంధన పెట్టామని కూడా ఆయన పేర్కొన్నారు. రాష్ట్రంలో 10,954 రెవెన్యూ గ్రామాధికారులను నాటి ప్రభుత్వం రద్దు చేయగా మా ప్రభుత్వం పునరుద్ధరణ చేపట్టిందని అని కూడా పేర్కొన్నారు. ఇకపోతే 10 ఏళ్ల బారాస పాలనలో విచ్చలవిడిగా ప్రజల సొమ్మును లూటీ చేశారని కూడా ఆయన పేర్కొనడం జరిగింది. ఈ 10,954 యొక్క గ్రామ రెవెన్యూ అధికారులను ఇక ఎన్ని రోజులకు భర్తీ చేస్తారో ఇక చూడాలి.
స్లాట్ బుకింగ్ విధానాన్ని అమల్లోకి తీసుకొస్తాం. ఈ విధానంలో 15 నిమిషాల్లోనే రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తవుతుందని కూడా ఆయన పేర్కొన్నారు. ఇకపోతే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ అలాగే ఇంట్రెస్టింగ్ విషయాల కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోవడం ద్వారా మాత్రమే తెలంగాణ ప్రభుత్వం గురించి కానీ లేదా కేంద్ర ప్రభుత్వం గురించి కానీ నోటిఫికేషన్ మీకు అందడం జరుగుతుంది. జై హింద్, జై తెలంగాణ, జై భారత్.